మకర రాశి వారికి సెప్టెంబర్ 13వ తేదీ శనివారం రోజు జరిగేటువంటి దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది, S మరియు N అక్షరంతో మొదలయ్యేటువంటి పేర్లున్న వ్యక్తులతో తస్మాత్ జాగ్రత్త. మరి రేపటి రోజున ఈ వ్యక్తుల వల్ల మీకు ఏం జరగబోతుంది, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకుంటున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అయితే చేయొద్దండి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎవరైతే చూడడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దిన ఫలితాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. మకర రాశి వారు చాలా మృదువైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే ఎవరైనా ఎదుటివారు బాధపడుతున్నారంటే అసలు చూస్తూ ఊరుకోరనమాట. వారికి ఏదైనా తోచినంత సహాయమైన చేయడానికి అసలు వెనకాడరని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంత మంచి దయాగుణం, అంత మంచి మృదువైనటువంటి స్వభావాన్ని అలవరుచుకొని జీవితంలో ఒక్కో మెట్టుని ఎక్కుతూ వారు పడినటువంటి కష్టాలన్నీ కూడా ఎప్పుడు కూడా ఇతరులకు చెప్పుకోకుండా చాలా ధైర్యంగా, చాలా అనుభవపూర్వకంగా వీళ్ళు ఎప్పుడు కూడా బ్రతుకుతూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారి కెరీర్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందని, మీ కష్టానికి తగినటువంటి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీరు చేసే పనిలో మంచి విజయాలు తప్పకుండా సాధించవచ్చు. కెరీర్ పరంగా ప్రారంభం సానుకూలంగా ఉంటుంది. మీరు అనేక కొత్త అవకాశాలను పొందుకుంటారండి. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటుగా మీ ఆదాయం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. రేపటి రోజున మీరు ధనవంతులుగా, అంటే మీ ధనం మీకు తప్పకుండా మీ చేతికి అందేలాగా అనేక మార్గాలు అనేటివి మీకు తప్పకుండా కనిపిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అయితే కలగనున్నాయండి. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం తప్పకుండా ఉంటుంది. అనేక ఆదాయ వనరులు పెరుగుతాయండి. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట. అయితే తప్పకుండా మీకు రేపటి రోజున ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తగా అయితే ఉండాలండి. డబ్బు సంపాదించడానికి ఎలాంటి షార్ట్కట్స్ మార్గాలను ఎంపిక చేసుకోవద్దండి. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం అయితే తప్పకుండా ఉంటుంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కి దూరంగా ఉండాలి. మరొక వైపు మీరు ఇల్లు కొనాలన్నా అమ్మ నాన్నల కల నెరవేరుతుందన్నమాట. మీ పెట్టుబడులను ఆలోచనాత్మకంగా చేయాలి. మీరు పూర్వీకుల నుంచి, ఆస్తి నుంచి చాలా డబ్బును తప్పకుండా పొందుతారు కదండి. ఈ రాశివారు తప్పకుండా ప్రేమ జీవితంలో శుభ ఫలితాలు అయితే తప్పకుండా రానున్నాయి. మీ భాగస్వామితో సంబంధం మరింత మధురంగా ఉంటుందండి. మీ భాగస్వామి మీతో తమ మనసులోని మాటలను చెప్పగలరన్నమాట. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం కూడా ఉంటుంది. రేపటి రోజున మీకు ఆమోదం తెలిపే అవకాశం కూడా ఉంటుంది. మీ ప్రేమ వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయన్నమాట. తప్పకుండా ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా రేపటి రోజున ఉంటుంది. ప్రేమ వ్యవహారాలకు అనుకూలంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వ్యాపార పరంగా తప్పకుండా మిశ్రమ ఫలితాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేసుకుంటే కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. కోపం కారణంగా మీరు అధికంగా నష్టపోవచ్చు. మీరు ప్రశాంతమైనటువంటి మనసుతో ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉండాలన్నమాట.
ఎవరినైనా సరే మీరు చాలా తేలికగా నమ్మేస్తూ ఉంటారండి. అదే ఒకటి మీ దగ్గర ఉన్నటువంటి మైనస్ అనమాట. మీ అమాయకత్వాన్ని చూసి చాలామంది జాలి పడుతూ ఉంటారు. ఎలా బ్రతుకుతారు, ఎలా ఉంటారు అని అనుకుంటూ ఉంటారనమాట. ఆరోగ్యపరంగా తప్పకుండా మిశ్రమ ఫలితాలు అయితే రేపటి రోజున ఉండే అవకాశం అయితే ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ జీవన శైలిపై పూర్తి శ్రద్ధ అయితే వహించాలి. దీంతో పాటుగా కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడికి లోనవుతారు. మీరు చిన్న వ్యాధులకు గురయ్యే అవకాశం కూడా ఉంటుంది. రేపటి రోజున మీరు యోగా, ధ్యానం వంటివి తప్పకుండా చేసుకోవడం ప్రారంభించండి. ఈ రాశి వారికి విద్యారంగంలో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కూడా ఉందండి. తప్పకుండా మీరు రేపటి రోజున గురుడి స్థానం మారడంతో మీ శుభ ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటే సమయం అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో మంచిగా రాణిస్తారనమాట. గురుడు ఆరో స్థానంలో సంచారం చేసే సమయంలో సాధారణ ఫలితాలను అయితే పొందవచ్చండి. తప్పకుండా మీరు రేపటి రోజున అన్ని రకాలైనటువంటి సంతోషాలను తప్పకుండా అనుభవిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే అంటే బయటకు వెళ్ళేటప్పుడు మీరు శివనామస్మరణ చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు అనుకూలంగా తప్పకుండా రేపటి రోజున గడిచిపోతుందండి. ఎలాంటి భయము, ఎలాంటి ఆందోళన అయితే పడనవసరం లేదు. ఈ రాశివారి విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి స్త్రీలు రాజకీయాలకు, గొడవలకు దూరంగా ఉండాలని సూచన. వాక్ స్థానంలో రాహు ప్రభావం ఉండడం చేత ఈ రాశివారు ఆవేశపూరిత నిర్ణయాలను, గొడవలను దూరంగా ఉండాలి. శత్రువుల వలన సమస్యలు ఏర్పడునన్నమాట. శత్రుస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ఇబ్బంది పెట్టునండి. రాజకీయ నాయకులకు రాజకీయపరమైనటువంటి ఒత్తిళ్లు అధికమవుతాయన్నమాట. ఆవేశపూరిత నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. రైతాంగానికి తప్పకుండా అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి శుభ ఫలితాలు తప్పకుండా కలుగుతాయి. మీడియా రంగంలో వారికి ఉన్నత పదవులు లభిస్తాయండి. మొత్తం మీద ఈ యొక్క మకర రాశి వారికి తప్పకుండా శుభ ఫలితాలు కలుగుతాయని రేపటి రోజున చెప్పుకోవచ్చు. రాహుకాల సమయంలో దుర్గాదేవి దగ్గర దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పఠించండి. దక్షిణామూర్తి ఆలయాలను దర్శించడం వల్ల మరింత శుభ ఫలితాలను తప్పకుండా పొందుతారు. మీరు చేసే ప్రతి పని కలిసి వస్తుందండి. విందులలో పాల్గొంటారు. దూర ప్రయాణాలు ఉంటాయి. స్త్రీ విరోధములు ఉత్సాహంగా ఉంటారన్నమాట. మీరు మీ మాటల యందు పెంకితనం, ఇంటి యందు శుభములు, వాహన సౌఖ్యం తప్పకుండా మీకు అనుకూలంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆడంబరాలకై ధనం ఖర్చు ఎక్కువగా చేస్తారు. రుణ ప్రయత్నాలు చేస్తారనమాట. గౌరవం తప్పకుండా తగ్గుతుందండి. కొన్ని శుభకార్యాలకు ఆటంకం ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు కూడా మీకు ఎక్కువగా వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కానీ జాగ్రత్తగా ఉంటే అంతా కూడా మంచి జరుగుతుంది. కొద్దిపాటి అనారోగ్యంతో బాధపడతారని చెప్పుకోవచ్చు అండి. దాన ధర్మాలు చేస్తారు.
ఆదాయం తప్పకుండా పెరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబ కలహాలు ఏర్పడతాయి. కొన్ని విషయాల్లో ఓడిపోతారు. ఆరోగ్య సమస్యలు తప్పకుండా తలెత్తుతాయి. కుటుంబంలో వృధా ఖర్చులు ఉంటాయండి. గృహ మార్పులు కూడా ఉండవచ్చు. ఉన్నత విద్యకు ఆటంకం కూడా కలుగుతుంది. ఆందోళన, అస్వస్థత, దంపతుల మధ్య విరోధాలు కూడా ఉంటాయి. సంతానమునకు కష్టములు, వ్యర్థపు ఆలోచనలు అయితే ఉంటాయండి. అంటే వివాహ ప్రయత్నాలు చేస్తారనమాట. తప్పకుండా మీకు మంచి గౌరవం ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూరపు ప్రాంతాలలో వ్యాపారాలకు కలిసి వస్తుందన్నమాట. దాన ధర్మంలో తప్పకుండా చేస్తారు. భూగృహ సమస్యలు అంటే భూగృహ సమస్యలు అనుకూలిస్తాయండి. మానసిక ఆందోళన కూడా ఉంటుంది. కాబట్టి మీ మీద మీకు నమ్మకం లేకపోవడం వల్ల సమస్యలు అనేటివి ఏర్పడతాయండి. ప్రయాణాలు ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడతాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమలో సఫలత మీ వల్ల ఇతరులకు హాని తప్పకుండా కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు అండి. ఇంకా శుభకార్యాలలో కూడా మీరు తప్పకుండా పాల్గొంటారండి. కోర్టు వ్యవహారాల యందు జయము, భయాందోళనలు, స్థిరాస్తులను వృద్ధి చేస్తారు. మంచి గౌరవము, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఇతరులకు సహాయం చేస్తారండి. వ్రతములు అలాగే పూజలు కూడా చేస్తారు. గృహ మార్పుకు కూడా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. శత్రువులు మిత్రులుగా మారుతారు. శరీరం నందు అనుకోని మార్పులు, అనారోగ్య సమస్యలు, అనుబంధాలు బలపడతాయని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయ వ్యవహారాల్లో తిరుగుతూ ఉంటారు. ధనలాభం అయితే ఉంటుందండి. అలాగే వృధా ప్రయాణాలు ఉంటాయన్నమాట. గృహం లేదా భూమి కొనుట అంటే విధి నిర్వహణలో పొరపాట్లు, సంతాన సౌఖ్యము వ్యాపారస్తులకు లాభదాయకంగా కూడా ఉంటుంది. మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటుందండి. కొన్నిసార్లు మానసిక ఆందోళన కూడా కలుగుతుంది. పనికిరాని ఆలోచనలను మానుకోండి. పెద్దలతో తప్పకుండా మీరు రేపటి రోజున తిరుగుతారు. స్నేహితులు మోసం చేసే ప్రమాదం ఉంది కాబట్టి కొత్త వారితో పరిచయాలంత మంచిది కాదు. అలంకరణ ప్రాప్తి కూడా మీకు తప్పకుండా రేపటి రోజున కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు S మరియు N అక్షరంతో ఉన్నటువంటి వారితో చాలా ప్రమాదం పొంచి ఉందండి. అటువంటి స్నేహితులకు కానీ అటువంటి శత్రువులకు కానీ మీరు ముందుగానే గమనించి వారెవరో తెలుసుకొని అటువంటి వారికి చాలా దూరంగా ఉండడం చాలా మంచిది. మీ బంధువులైనా కావచ్చు, మీ స్నేహితులైనా కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వారైనా కావచ్చు, చుట్టుపక్కల వారైనా కావచ్చు, మీ ఆఫీస్లో పనిచేసే ఉంటే వారు కావచ్చు అనమాట, మీ ఉద్యోగంలో ఉన్నటువంటి వారు కావచ్చు, ఎవరైనా సరే వారి నుంచి ప్రమాదం పొంచి ఉందని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎన్ మరియు ఎస్ అక్షరంతో ఉన్నటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే వీరు ఎప్పుడెప్పుడు కూడా మనల్ని తొక్కేయాలని చెప్పి, ఎప్పుడెప్పుడు బాధ పెట్టాలని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. అటువంటి వారి ముందు ఎంతైనా సరే మనం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు కాలంలో మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరు ఎటువంటి వారు, ఎవరి వల్ల మనము ఎలాంటి అద్భుతాలు మనకు జరుగుతాయి, ఎటువంటి నష్టాలు జరుగుతాయి అనేది మనకు అసలు తెలియదు కదా.
అందుకే జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. అలాగే ఏదైనా కానీ మంచిగా ఒక పనిని రేపటి రోజున అంతా కూడా శుభం అనుకొని మీరు తప్పకుండా పరమేశ్వరుడు దయ వలన నాకు ఈ పని తప్పకుండా అవ్వాలని చెప్పి భగవంతుడికి అయినటువంటి పరమేశ్వరుడికి కూడా రేపటి రోజున మీ రాశివారు అన్ని పూజలు నిర్వహిస్తారండి. అలాగే కొన్ని వ్రతాలను కూడా చేపట్టేందుకు రేపటి రోజున సన్నాహాలు చేస్తారనమాట. అలాగే కొన్ని నిరాశ నిస్పృహలతో కూడినటువంటి కొన్ని వార్తలు కూడా వింటారండి. అయితే మీతో పాటుగా అంటే పని చేస్తున్నటువంటి సహోద్యోగి వలన మీకు కొన్ని మాటలు పడవలసినటువంటి పరిస్థితి అయితే రేపటి రోజున కనిపిస్తుందన్నమాట. ఇంకా విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా వహించాలి. మీ చుట్టూ ఉన్నటువంటి ప్రత్యర్థులతో జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే మీరు ఏ చదువు కోసం వెళ్ళాలి, మీరు ఏం చేయాలి, ఎటువంటి క్రమశిక్షణను మీరు అలవర్చుకోవాలి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత కష్టపడి పెంచుతున్నారు, ఏ విధంగా మీ అవసరాలను అంటే తగినటువన్నీ మీకు సమకూరుస్తున్నారు, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. విద్యార్థులు సమయాన్ని అసలు వృధా చేసుకోకూడదు. ఒకసారి సమయం పోతే తిరిగి రాదని మీరు భావించాలన్నమాట. అలాగే పూర్తిగా మీరు ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే తప్పకుండా మంచి రోజు తప్పకుండా వస్తుంది. మొదలు పెట్టినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా మీకు తోడవుతుంది. మీ అంచనాలకు అనుగుణంగా మీరు మంచి పురోగతిని అయితే సాధిస్తారు. అలాగే మీ ఉద్యోగంలోనూ, మీరు చేస్తున్నటువంటి పనిలోనూ, ప్రతి ప్రయత్నంలోనూ కూడా మీకు ఎవరైతే తల్లిదండ్రులను గౌరవించి పూజిస్తారో వారి భగవంతుడి యొక్క అనుగ్రహం ఎప్పుడు కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా రేపటి రోజున తప్పకుండా మీకు మంచి పని అయితే సక్సెస్ఫుల్గా ప్లాన్ ప్రకారం జరుగుతుందన్నమాట. రాబోతున్నటువంటి రోజుల్లో మీకు మంచి విజయాన్ని సాధిస్తారండి. అయితే ఇప్పటి వరకు మీరు తికమకలో ఉన్నటువంటి ఒక పనిని తప్పకుండా రేపటి రోజున స్టార్ట్ చేసి దానిలో ఒక విజయాన్ని చూడబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు. మీకు చాలా కోపం, అప్పుడప్పుడు ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆ కోపం మిమ్మల్ని మీ సందర్భాల్లో మిమ్మల్ని మాటలు పడేటువంటి విషయాలను దారితీస్తుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకుంటే చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఆ కోపం వలన నిందలు పడడం లేదంటే వాటి ద్వారా ఏదైనా కొంచెం మాటలు పడడం వల్ల మీకు మనసు అనేది కొంచెం అంటే కష్టపెట్టుకుంటారండి. అలా ఆ విధంగా ఒక మాట అనకుండా వారి ద్వారా ఒక మాటను అనిపించుకోకుండా జాగ్రత్తగా ఆ కోపాన్ని తగ్గించుకుంటే మీ మధ్య గొడవలు జరిగే అవకాశం అయితే రాదు. ఇంకా రేపటి రోజున తప్పకుండా మీరు అన్ని విధాలుగా అనుకూలంగా అయితే ఉంటుందండి. శివనామస్మరణ తప్పకుండా చేసుకోండి. రేపు శనివారం కాబట్టి తప్పకుండా మీరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించరండి. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్తున్నాను. అలాగే రేపు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. మీరు కష్టపడినటువంటి దానికి మంచి ప్రతిఫలం అయితే తప్పకుండా వస్తుందన్నమాట. ఇంకా రేపటి రోజున మీరు తప్పకుండా అంటే ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా శుభవార్తలు వినేటువంటి అవకాశ యోగం అనేది మీకు కలుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం మీకు చాలా మంచిదండి. అన్ని విధాలుగా మీకు అనుకూలంగా ఉండాలంటే రేపటి రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తప్పకుండా ప్రదక్షిణలు చేసి తులసి మాలను సమర్పించరండి. మీకు చాలా మంచి జరుగుతుంది. చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారికి రేపు ఏ విధంగా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.